హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను టేస్టీ టేస్టీగా pav bhaji ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది. పిల్లలకి సెలవులు కూడా ఇచ్చే టైం దగ్గరికి వస్తుంది కదా, పిల్లలు ఇంకా అవి ఇవి కావాలని అడుగుతూ ఉంటారు. ఇలా సింపుల్గా కూడా మనం ఇంట్లో pav bhaji కానీ లేదంటే బ్రెడ్తో కానీ ఏదైనా సరే తయారు చేసి పెట్టచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. అలాగే ఈ వేసవకాలంలో ఎక్కువసేపు వంటింట్లో ఉండి పెద్ద పెద్ద వంటలు చేయడం కంటే ఈజీగా సింపుల్గా ఉండే snacks లాంటివి చేసుకుని తింటుంటే బాగుంటుందన్నమాట. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని అల్లం వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసేసుకుని ఇలా ఆయిల్లో వేయించేసుకోవాలి. కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ కూడా ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం అంటే కొంచెం ధనియాల పొడి, అలాగే మామూలుగా ఉప్పు వేసుకుని సరిపడినంత పసుపు, అలాగే మెయిన్ వేయాల్సింది ఏంటంటే pav bhaji మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా పౌడరు, ఆ పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను, మన చేసే వంట క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇలా అన్నీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం బంగాళదుంపలు అలాగే బఠానీ అలాగే మనకు కావాల్సిన కూరలన్నీ ఉడికించుకుని మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకుంటే కుక్కర్లో తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా మ్యాష్ చేసుకుని ఇందులో వేసేసి మొత్తం అంతా మెత్తగా అయిపోయే వరకు కలుపుకోవాలి. కూరలు ముందుగా మనం ఉడికించి రెడీగా పెట్టుకుంటే pav bhaji చాలా సులువు అండి, తొందరగా చేసేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసాను. వేసేసి ఒకసారి అంతా కలిపి ఫైనల్గా కొంచెం గరం మసాలా పొడి కూడా వేసాను. సరిపోతే సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ఆల్రెడీ నేను కూరల్లోనే ముందుగా సాల్ట్ వేసేసాను అనమాట ఉడికించేటప్పుడు. ఇలా కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మరసం పిండుకుంటే pav bhaji మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత మనం pav bhaji బ్రెడ్స్ కానీ లేదంటే మామూలు బ్రెడ్ కానీ తీసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి రాసి కానీ బటర్ కానీ రాసుకోవాలి. అప్పుడు బ్రెడ్లు ఇలా రెండు వైపులా వేయించుకోవాలన్నమాట. ఇలా మధ్యలో కట్ చేసి బ్రెడ్లు ఒక్కొక్క చోట పెద్దవి ఉంటాయి, ఒక్కొక్కటి చిన్నవి ఉంటాయి. మా వైపు అయితే కొంచెం పెద్ద పెద్ద సైజే ఉన్నాయన్నమాట. అన్ని వైపులా కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కాల్చేసుకోవాలి. తొందరగా కాలిపోతాయండి ఇవి, ఎక్కువసేపు పట్టదు. ఇలా టోస్ట్ చేసుకున్న తర్వాత రెండు వైపులా టోస్ట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినన్ని సర్వ్ చేసుకోవడమే. కర్రీ రెడీగా ఉందంటే బ్రెడ్లు మాత్రం తినేటప్పుడు అప్పటికప్పుడు ఇలా వేడివేడిగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకటి రెండు మూడు తినేసరికి మనకి కడుపు ఫుల్ అయిపోతుందండి. కానీ చాలా ఈజీగా ఉంటుంది. అన్ని రకాల కూరలు కూడా మనం వేసి ఇలాగా pav bhaji ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారు కదా, రెడీ అయిపోయాయి బ్రెడ్లు కూడాను. టేస్టీ టేస్టీగా pav bhaji అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది సింపుల్గా. pav bhaji మసాలా ప్యాకెట్లు అయితే మనకి బజార్లో అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ఇలా పైన ఆనియన్స్ కానీ లేదంటే కొత్తిమీర కానీ అన్నీ వేసుకుని మనం సర్వ్ చేసుకోవడమే.
ఇంకా మీకు ఇందులో కూరలు అవి ఎంతెంత వేసుకోవాలి, ఏమేమి కూరలు వేసుకోవాలి తెలుసుకోవాలంటే ఫుల్ డీటెయిల్గా అయితే నేను ఒక వీడియో అయితే మన రెసిపీలో ఉంది, అది లింక్ అయితే ఇస్తాను, అది కూడా ఒకసారి చూడండి. ఆ వీడియోలో అయితే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఒకసారి అది కూడా చూసి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. ఇంకా సింపుల్గా ఈజీగా ఉండే snacks కూడా నేను ముందు మనం మన రెసిపీలో చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇప్పుడు వేసవకాలంలో పిల్లలకి ఎక్కువగా snacks అవి కొత్త కొత్త రకాలు తినాలని అనుకుంటూ ఉంటారు. సింపుల్గా ఎలా చేయాలో నేను మన రెసిపీలో చూపిస్తాను. హెల్తీగా టేస్టీగా మంచి మంచి snacks అయితే మన ఛానల్లో ఉంటాయి ముందు ముందు. తప్పకుండా మీరు కూడా చూడండి. Thank you for watching.